టు బి ఫ్రాంక్, నాకు అంత ఇన్సైట్ లేదు దాని మీద. కాకపోతే ప్రెషర్స్ అనేటువంటివి మాత్రం ఉన్నాయనేది చెప్పగలుగుతాను నేను. దానికి నేను చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మన సీజ్ the ship అనే దాన్ని మన డిప్యూటీ సీఎం గారు మాట్లాడినప్పుడు దానికి ఒక సిట్ని వేశారు.
సీఎం గారు
సిట్ని వేసినటువంటి ఆఫీసర్ అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏదైతే అభియోగాలు చెప్పారో అది అక్కడ జరుగుతున్న దానికి ఎలాంటి సంబంధం లేదు, కాబట్టి గవర్నమెంట్కి ఫేవర్గా రిపోర్ట్ ఇవ్వాలంటే నేను ఇవ్వలేను అనేటువంటి అతను ఎక్స్ప్రెస్ చేశాడు. అతని యొక్క ఇన్ఎబిలిటీని ఎక్స్ప్రెస్ చేస్తే, చాలా ప్రెషరైజ్ చేస్తే he has resign his job.
ఎవరు?
IPS officer, SIT head ఉన్న వ్యక్తి రిజైన్ చేస్తే డీజీపీ గారు పిలిచి ఆయన కౌన్సిలింగ్ చేసి, అయ్యా రిజిగ్నేషన్ వెనక్కి తీసుకుని లీవ్ పెట్టి వెళ్ళమంటే ఆయన లీవ్లో వెళ్ళారు.
SIT అంటే what he was,
అంటే ఆ లెవెల్ ఆఫ్ ఆఫీసర్స్ మీద అలాంటి ప్రెషర్ ఉంటే
అంటే ఆయన మీద వచ్చిన ఒత్తిడి ఏంటి? ప్రభుత్వానికి అనుకూలంగా రిపోర్ట్ ఇమ్మని వచ్చింది.
ఇమ్మని, ఇవ్వడానికి అక్కడ ఏం లేదు, నేను రాయలేను అతను. సో నేను రిపోర్ట్
అసలు అంటూ ఇంతన్నా ఉన్నా రాయొచ్చు.
రాయొచ్చు, ఇస్తే అది వ్యతిరేకం అవుతుంది గవర్నమెంట్కి. సో దానివల్ల అబాస్ సెల్ఫ్ గోల్ అయిపోద్ది. అలాంటి సిచ్యువేషన్లో నేను రిపోర్ట్ ఉన్నదే ఉన్నట్టు రాయలేను, మీకు అనుగుణంగా ఇవ్వలేను, కాబట్టి నన్ను వదిలేయండి, నేను రిజైన్ చేసి వెళ్ళిపోతాను.
స్టిల్ హీస్ ఆన్ లీవ్ అండి.
ఇప్పుడు లేటెస్ట్ గా తెలియదు, బట్ ఆయన అయితే లీవ్ పెట్టి వెళ్ళిపోయారు.
ఆ సమయంలో లీవ్లో ఉన్నారు.
That much I know. After that I didn't follow it up. So అంటే ఒక ఐజీ డీజీ లెవెల్ ఆఫీసర్స్ కి ఇంత భయంకరమైన ప్రెషర్ ఉంటే మీరు అన్నట్టు సబ్ ఇన్స్పెక్టర్స్ లెవెల్లో ఏ రకంగా ఉంటుంది?
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐపీఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ తన పదవికి రాజీనామా చేశారు. స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆయన వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు తన లేఖలో పేర్కొన్నారు సిద్ధార్థ్ కౌశల్. తన రాజీనామాకు ఎలాంటి బలవంతం, వేధింపులు లేవని కౌశల్ స్పష్టం చేశారు. తనకు సహకరించిన ప్రభుత్వానికి, సహచరులకు, ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో సమాజానికి కొత్త మార్గాల్లో సేవలందిస్తానని సిద్ధార్థ్ తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, సిద్ధార్థ్ కౌశల్ యొక్క రాజీనామాకు సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Thank you Lakshmi. Andhra Pradesh రాష్ట్ర క్యాడర్ కు చెందిన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ తన పదవికి, ఐపీఎస్ పదవికి కూడా ఆయన రాజీనామా చేశారు. ఈ మేరకు కూడా ఆయన స్వచ్ఛందంగా ఐపీఎస్ పదవికి రాజీనామా చేసినట్టు కూడా ఆయన స్వయంగా ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే తను ఈ రాజీనామా విషయంలో పూర్తి వ్యక్తిగత కారణాలతో తన ఐపీఎస్ పదవికి రాజీనామా చేస్తున్నట్టు కూడా ఆయన లేఖలో స్పష్టం చేశారు. అయితే ఈ ఇటీవల ఆయన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ రాజీనామా చేయబోతున్నట్టు, అతనికి ప్రభుత్వం నుంచి వేధింపులు ఉన్నాయి, అందుకే అతను రాజీనామా చేస్తామని చెప్పేసి కూడా కొద్దిగా ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారాన్ని కూడా ఆయన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ కూడా దాన్ని కూడా ఖండించారు. ఇది పూర్తిగా తన వ్యక్తిగత నిర్ణయమని, ఇటువంటి ఒత్తిడి లేదని చెప్పేసి కూడా సిద్ధార్థ కౌశల్ స్పష్టం చేశారు. అలాగే కొన్ని కథనాల్లో ఏదైతే వస్తుందో ఆరోపణలు కూడా పూర్తిగా నిరాధారమైనవని కూడా సిద్ధార్థ కౌశల్ తన రాజీనామాలో లేఖలు కూడా స్పష్టం చేశారు. రాజీనామాకు ఎలాంటి బలవంతం కానీ వేధింపులు కానీ లేవని కూడా ఆయన స్పష్టం చేశారు. అలాగే ప్రభుత్వం ఇన్ని రోజులు తన పదవీ కాలంలో ప్రభుత్వం సహకరించిన ప్రభుత్వానికి, అలాగే సహచరులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రాబోయే రోజుల్లో సమాజానికి కొత్త మార్గాల్లో సేవలు అందిస్తారని చెప్పి కూడా ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ స్పష్టం చేశారు. అయితే సిద్ధార్థ కౌశల్ వచ్చేసి గతంలో తీసుకున్నట్టు ఆయన కడప జిల్లా ఎస్పీగా పనిచేశారు. రాష్ట్రంలో కూడా పలు ప్రాంతాల్లో కూడా ఆయన ఐపీఎస్ అధికారి సేవలు అందించారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆయన రాష్ట్ర డీజీపీ కార్యాలయంలో అడ్మిన్ ఎస్పీగా విధులు నిర్వహిస్తున్నారు. అయితే కొంతకాలంగా మటుకు అతను ఈ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక అతనికి పెద్దగా సరైన పోస్టింగ్ లభించలేదని చెప్పి కూడా ఆయన కొద్దిగా అసంతృప్తి ఉన్నట్టు కూడా సమాచారము. అయితే ఏది ఏమైనా ఈ నేపథ్యంలోనే ఆయన మొత్తం మీద తన ఐపీఎస్ క్యాడర్కి ఒక యువ ఐపీఎస్ అధికారి మటుకు రాజీనామా చేస్తూ కూడా నిర్ణయించుకోవడం పట్ల కూడా కొందరు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం చూసుకున్న మటుకు తనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒత్తిడి లేదని చెప్పేసి కూడా ఆయన లేఖలు స్పష్టం చేశారు. మొత్తం మీద తన ఐపీఎస్ పదవికి మటుకు సిద్ధార్థ కౌశల్ రాజీనామా లేఖలు స్పష్టం చేశారు. Lakshmi.
Right Srinivas, thank you.